Vignan గారు, సో ఇప్పుడు ఆహ్, బయట కొన్ని ఆహ్, వీడియోస్ మనం చూస్తున్నాం. ఆహ్, ఇప్పుడు ఇప్పుడు కంపారిజన్ ఎక్కువైపోయింది మార్కెట్‌లో మనకి. ఆ సినిమాకి, ఈ సినిమాకి కంపారిజన్ ఎక్కువైంది. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు ఇద్దరు ఒకే ఫ్యామిలీ నుంచి కాబట్టి, సో ఆహ్, అల్లు అర్జున్ గారు తీసిన పుష్ప two movie versus Ram Charan గారు ఇప్పుడు రిలీజ్ అయిన గేమ్ ఛేంజర్ వర్సెస్ వీళ్ళిద్దరూ వర్సెస్ మీరు కంపేర్ చేసినట్లయితే మీకేమనిపించింది? ఏది నచ్చింది?
పుష్పకి గేమ్ చేంజర్ సంబంధం ఏంటి? సీరియస్ చెప్పాలంటే పుష్పతో పెట్టుకోవాలనుకుంటే ఆ రేంజ్ వేరబ్బా.
హ్మ్.
Pushpa is a created character, నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు మేడం టుసాడ్స్ మ్యూజియంలో కూడా అల్లు అర్జున్ విగ్రహం లేదు, పుష్ప విగ్రహం ఉంది అక్కడ. Pushpa is a character, it's a super hero character, like a He Man, Super Man, Shakti Man, at least Doraemon చెప్పాలంటే.
హ్మ్.
అట్లా పుష్పని క్రియేట్ చేసావు.
హ్మ్.
ఇప్పుడు పుష్ప ఏంటి, నువ్వు దీని మీద లక్ష సినిమాలన్నా తీసుకోవచ్చు. ఎలా ఆ క్యారెక్టర్? సి ఫస్ట్ ఇప్పుడు పార్ట్ టూ తీసుకుందాం మనం.
హ్మ్.
ఒక టాస్క్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు అంటే సీఎం దగ్గరికి వెళ్తున్నా. వచ్చేటప్పుడు ఫోటో దేవయ్య అని భార్య అడిగింది. మా ఆవిడ ఫోటో అడిగిందండి, ఇస్తావా? ఏపా నేను ఇవ్వను, నువ్వు ఒక స్మగ్లర్వి ఉండు, నాకు ఫోటో ఇవ్వనంటావా? నేను ఫోటో తీయించుకోవాలంటే నువ్వు ఉండొద్దు, నాకు వేరే సీఎం కావాలి. వేరే సీఎం కావాలంటే ఏం చేయాలి? ఐదు వందల కోట్లు కావాలి. ఐదు వందల కోట్లు కావాలంటే నాకున్న సోర్స్ ఏంటి? ఎర్రచందనం స్మగ్లింగ్. ఎవరితోనో డీలింగ్ పెట్టుకోవాలా, బార్డర్ దాటించాలా. ఇది బార్డర్ దాటాలంటే ఉన్న అవాం అవాంతరాలు ఏంటి? షెకావత్ ఆపుతాడు, నేనంటే పడని అనసూయ గినసూయ ఇట్లాంటి వాళ్ళు కూడా ఆపుతారు.
హ్మ్.
అందరినీ దాటుకొని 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 తెలివితేటలు పెంచి బార్డర్ దాటించాలి. బార్డర్ దాటితే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే సీఎం మారుతాడు, సీఎం మారితే ఫోటో వస్తుంది, ఫోటో ఇస్తే నా భార్య సంతోషమైంది,
హ్మ్.
Mission completed. ఇంకో మిషన్ ఇవ్వు, మళ్ళీ పుష్ప త్రీ కాదు, Pushpa two lakh, Pushpa three lakh cinema తీ నువ్వు.
హ్మ్. హ్మ్.
పుష్పకు మిషన్ ఇవ్వు ఆ క్యారెక్టర్కి. ఆ మిషన్ని కన్క్లూడ్ చేయాలంటే పుష్పకున్న మెయిన్ సోర్స్ ఎర్రచందనం.
ఎర్రచందనం.
దీన్ని ఒకడికిచ్చి డీలింగ్ పెట్టుకోవడం, దాన్ని బార్డర్ దాటించడానికి కష్టపడడం, బార్డర్ దాటకుండా చేయడానికి ఆపేవాళ్ళు పోలీసులు.
హ్మ్.
అండ్ నువ్వంటే పడని జాలరెడ్డో గీల్ రెడ్డో ఎవడెవడెవడెవడో, లేకపోతే మన ఇప్పుడు వచ్చినటువంటి జగపతి బాబు ఎవరో వాళ్ళందరూ ఆపుతూ ఉంటారు. అయినా సరే అందరినీ దాటుకొని నీ తెలివితేటలు ఉపయోగించి దాన్ని దాటించి డబ్బు తెచ్చి టాస్క్ కంప్లీట్ చేసి ఆ మిషన్ని ఫుల్ఫిల్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు చూడు, ఒక క్యారెక్టర్తో ఎన్ని సినిమాలు తీయొచ్చు?
అవును.
అమృతం క్రియేట్ చేశారు, ఎన్ని సినిమాలైనా తీయొచ్చు అమృతం పైన, ఎన్ని ఎపిసోడ్స్ అయినా చేయొచ్చు. అలా ఒక సూపర్ క్యారెక్టర్ని వీళ్ళు డిజైన్ చేశారు.
హ్మ్.
నా ఇప్పుడు దానికి గేమ్ ఛేంజర్ పోలిక ఏంటి? గేమ్ ఛేంజర్ ఒక సినిమా, అసలు సినిమా కథే లేని సినిమా.
అంటే స్ ఆహ్, స్ I mean వీడియోస్‌లో మనం చూస్తున్నాం. సినిమాని నెగెటివ్‌గా పోర్ట్రేట్ చే చేయొద్దు. మంచిగా ఉంది సినిమా. సినిమాని సినిమాలాగా చూడండి అన్నారు.
సినిమాలా చూడాలంటే అక్కడ సినిమాలో కథ అనేది ఒకటి ఏడవాలి కదా, కథ లేకుండా సినిమాని ఎవడు చూస్తాడు?
హ్మ్.
కథ ఉంటే కదా సినిమాని చూస్తే. ఇప్పుడు పుష్పకు ఒక క్యారెక్టర్ ఉంది, వాడి మిషన్ ఉంది, ప్రతి దానికి వాడికి రాసుకోవడానికి బోల్డ్ కథలు ఉన్నాయి. ఇక్కడ అసలు మెయిన్ ఇంపాక్ట్ అనేది లేదు. రామ్ చరణ్ ఒకలా నువ్వు డిజైన్ చేసి వాడి మీద ఆడుకో, ఏమన్నా చెయ్యి, But nothing like that.
హ్మ్.
ఇప్పుడు కేజీఎఫ్ హీరో క్యారెక్టర్కి ఒక ఇది ఉంది, ఎన్నన్నా తీసుకో, సలార్ ఎన్నన్నా తీసుకో, దేవర మీద కూడా ఎన్నన్నా తీసుకో నువ్వు ఇంకా చెప్పాలి అంటే.
హ్మ్.
కానీ గేమ్ చేంజర్ మీద you can't do anything.
Okay.
జైలర్లు కూడా నువ్వు బాగా తీసుకోవచ్చు, ఎందుకంటే జైలర్లో ఆ ఒకడే వీళ్ళంతో ఆ జైలర్ సినిమా నడిచింది. వాడి దగ్గర కారాగారంలో వాడంటే పడనోళ్ళు బోల్డంత మంది ఉన్నారు, నాలుగు కోసినోడు, చెవు కోసినోళ్ళు.
హ్మ్.
పార్ట్ టూలో వాడొచ్చి వీడిని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేయొచ్చు, పార్ట్ త్రీలో ఇంకోటి వచ్చి ఇబ్బంది పెట్టొచ్చు. అలా నువ్వు కూడా ఎన్ని పార్ట్లన్నా తీసుకోవచ్చు. ప్రతి సినిమాకి డిజైనింగ్ వే డిఫరెంట్ ఉంది. కార్తికేయ నిమిషానికి ఒక గుడి చుట్టూ తిరుగుతాయి, నీ గుళ్ళ చుట్టూ తిరుగు నువ్వు.
హ్మ్.
క్యారెక్టర్ని డిజైన్ చేసే ఆ ఇది ఉండాలి.
హ్మ్.
సో అప్పుడు కథలోకి వెళ్ళి నువ్వు ఏమైనా ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు. ఇంకా బాహుబలి నువ్వు ఎన్ని ఎపిసోడ్స్ అన్నా తీయొచ్చు, బాహుబలిలో ఎన్ని రాజ్యాలన్నా సృష్టించవచ్చు.
హ్మ్.
శివగామి కథ కానీ అది కానీ ఇది కానీ, అందుకే వెబ్ సిరీస్ తీశారు.
హ్మ్.
ఇట్లా గేమ్ చేంజర్లో అది ఏమీ లేదు, తీరు తెన్ను అనేది లేదు.
అ-
సో పుష్పకి గేమ్ చేంజర్కి అసలు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
విజ్ఞాన్ గారు, ఆ గేమ్ చేంజర్ స్టోరీ పక్కన పెడితే అక్కడ పర్ఫార్మెన్స్ కూడా చూడాలి కదా, హీరో పర్ఫార్మెన్స్.
హీరో పర్ఫార్మెన్స్ పరంగా చెప్పాలంటే అదే పెద్ద మైనస్ దీంట్లో. పుష్పలో అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్, ఆ ఉగ్రగంగమ్మ అదొకటి చాలదు, అదొకటి చాలు. సరే క్లైమాక్స్లో మెడల్ కొరికే ఫైట్ కానీ, ఒళ్ళంతా కట్టేసినా సరే చేసే ఫైట్ కానీ, ఇన్నోసెన్స్, వేడి నీళ్ళు పోస్తే పెళ్ళాం ఓ అని చెప్పి రేసి రావడం, సరసం పెళ్ళంతో చేసేది. అండ్ నెక్స్ట్ అసలు తగ్గేవాడు కాదు, ఒక దగ్గర తగ్గాల్సి వచ్చింది. ఆ టైంలో అతను పడ్డ గిల్టీ, చూపించే పొగరు, డబ్బు వస్తే ఉన్న రాజసం, కోల్పోయినప్పుడు పడే బాధ, నవరసాలు ఉన్నాయి కదా.
అంటే విజ్ఞాన్ గారు, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకోటి ఏంటంటే సాంగ్స్లో ఏదైతే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అది ఎలా ఉంది. ఇప్పుడు మంచిగా డ్యాన్స్ చేస్తుంది టాలీవుడ్లో ఎవరంటే అల్లు అర్జున్ గారి పేరు వినిపిస్తుంది, రామ్ చరణ్ గారి పేరు విస్- వినిపిస్తుంది, ఎన్టీఆర్ గారి పేరు కూడా వినిపిస్తుంది. సో రామ్ చరణ్ గారు ఆ సాంగ్స్ కానీ మొత్తం ఆ స్టెప్స్ కానీ బాగా జస్టిఫై చేశారా? ఫ్యాన్స్ని హ్యాపీగా ఉంచారా, సాటిస్ఫై చేశారా?
టాలీవుడ్లో డ్యాన్స్ అంటే ప్రజెంట్ జనరేషన్లో అల్లు అర్జున్ పేరు బాగా వినిపిస్తుంది, ఎన్టీఆర్ పేరు బాగా వినిపిస్తుంది అనేది నిజమే. కానీ నేను ఎప్పుడు రామ్ చరణ్ పేరు డ్యాన్స్లో వినలా. నువ్వు చెప్తున్నావు కాబట్టి సరే పోనీ సినిమాలో ఏమన్నా ఎలగబెట్టాడంటే ఏమీ లేదు, దానికి బాగా చాలా దూరంగానే ఉన్నాయి.
ఉమ్.
అసలు లిప్సింకే లేదు సాంగ్స్లో. నువ్వు ఫస్ట్ సాంగ్ చూడు, లిప్సింగ్ లేదు సాంగ్కి.
ఓకే.
అయ్యా స్టార్టింగ్ పాడుతూ వచ్చావు, తర్వాత ఇష్టం ఉన్నట్టు ఎగురుతున్నాడు అటు ఇటు ఇటు అటు, లిప్సింక్ లేదు. మరి ఎవరు పాడుతున్నారో తెలియట్లే, గాల్లో ఆకాశ రామన్న. మొత్తానికైతే ఎగిరేడు, ఎగిరి ఎగిరి ఇంటికి వెళ్ళాడు ఆనందంగా, సరిపోయింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.